హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో AKHANDA two చిత్రం గురించి మరికొన్ని కొత్త విషయాలని మీ ముందుంచబోతున్నాను. AKHANDA two చిత్రం ఎప్పుడు తీస్తారా అని నందమూరి అభిమానులందరూ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని బోయపాటి శ్రీను సోషల్ మీడియా ద్వారా తెలియచేయడం జరిగింది. ఇప్పటికే ఈ AKHANDA two చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ అంతా కూడా పూర్తయిపోయింది. ఇంకా కంప్లీట్ వర్క్ కోసం అసిస్టెంట్ డైరెక్టర్స్ ద్వారా స్క్రిప్ట్ని పూర్తి వర్క్ చేయిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ని వచ్చే నెలలో ఒక చిన్న షెడ్యూల్ని పెట్టుకోవడమే కాకుండా ఆ తర్వాత అక్టోబర్ రెండు నుంచి కంటిన్యూగా షూటింగ్ని తీయాలని బోయపాటి నిర్ణయించుకున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే AKHANDA two కోసం అరకు, కొచ్చి లాంటి ప్రదేశాల్లో కొన్ని అద్భుతమైన లొకేషన్స్ని ఇప్పటికే అసిస్టెంట్ డైరెక్టర్స్ ఈ చిత్రానికి సంబంధించిన యూనిట్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. ఇక AKHANDA two కథ ప్రకారం ఈ చిత్రం అంతా కూడా పూర్తిగా శైవత్వంపై జరుగుతుందని, హిందుత్వానికి ప్రతిరూపం దక్షిణ భారతదేశం అనే కోణంలో అన్ని సీన్స్ కూడా ఉంటాయని స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇదిలా ఉంటే హిందూ దేవాలయాలకు సంబంధించిన లింక్స్తో పాటు దక్షిణ భారతదేశం గొప్పతనాన్ని కూడా ఈ చిత్రంలో బోయపాటి శ్రీను చూపించబోతున్నాడు. మరి అధికారికంగా అన్ని విషయాలని త్వరలో తెలియజేస్తానని బోయపాటి శ్రీను సోషల్ మీడియా ద్వారా, ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి వెయిట్ చేసి చూద్దాం. అంతవరకు మీరు మనం కూడా N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాలని, షూటింగ్ విశేషాలని తెలుసుకుంటూనే ఉందాం.